Welcome to Suman TV. ఇప్పుడు వయసుతో నిమిత్తం లేకుండా అందరికీ ఏదో టైంలో మోకాళ్ళ నొప్పులు వస్తూనే ఉంటున్నాయి అని చూస్తున్నాం మనం. కానీ ప్రతిదానికి దాదాపుగా ఎక్కువగా సర్జరీ ఆప్షన్కి వెళ్తున్నారు. ఈ పరిస్థితుల్లో surgery is not the ideal option. ముఖ్యంగా 60 సంవత్సరాలు లోపు ఉన్న వాళ్ళకి సర్జరీ చేయనే కూడదు, ఇతర ఆప్షన్స్ వెతుక్కోవాలని చెప్పి ఇటీవల ఒక ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్, దేశవ్యాప్తంగా గొప్ప పేరున్న ప్రథమేష్ జైన్ గారు అన్నారు. ఆయన మాత్రమే కాదు, చాలామంది పెయిన్ మేనేజ్మెంట్ ఎక్స్పర్ట్స్ ఏమంటారంటే operation is the last resort, ఆ అవసరం లేకుండా కూడా మేనేజ్ చేయాలి పెయిన్ అని అంటుంటారు. అండ్ అటువంటి పెయిన్ మేనేజ్మెంట్లో నిష్ణాతులు, వన్ ఆఫ్ the pioneers, మనందరికీ సుపరిచితులు, Epione pain management clinic founder and director Sudheer Dara గారు మనతో ఉన్నారు. Let's talk more about this. Sir నమస్కారం. ఎంతమంది మోకాళ్ళ నొప్పులు ఇవాళ పోగొట్టారు సార్?
<laughs> కంటిన్యూస్గా వస్తూనే ఉంటారు.
అంతేనా?
ఇప్పుడు ఆల్రెడీ 25-30 అయిపోయినాయి, ఇంకొక 30 ఉంటాయి డే ఎండ్ కల్లా.
అవునా? సార్ అసలు ఎందుకు ఇంత పెరిగిపోతుంది మోకాళ్ళ నొప్పుల? అంటే ఎక్సర్సైజ్ లేకపోవడమా లేక డీజనరేటివ్ డిసీజా?
Yeah, so knee joint pains ఈ కాలంలో అంటే ఒక 10 years 15 years నుంచి మనం అనాలిసిస్ తీసుకుంటే ఎందుకు అంత ఎక్కువ మంది నీ జాయింట్ పెయిన్స్కి తోటి హాస్పిటల్స్కి వెళ్తున్నారని చూస్తే లైఫ్ స్టైల్.
అవును.
అంటే ప్రతి ఒక్కరు కూడాను మనము బ్రతకడానికి ఎంత పని చేయాలో అంత పని చేయకుండా దానికి డబుల్ పని చేస్తున్నారు. Double duties, night shifts, travel ఒక 60 కిలోమీటర్స్ వెళ్ళడం, 60 కిలోమీటర్స్ రావడం, ఏది జాబ్ ప్లేస్కి, అది అనవసరమైన exercises, unnecessary exercise, unnecessary foods, routine foods తినకుండా న్యూట్రిషన్ డెఫిషియన్సీలోకి పోవడం.
right.
సో ఇంతకు ముందు జెనెటికలీ ఎవరైతే స్ట్రాంగ్ ఉన్నారో ఇప్పుడు జెనెటిక్స్ అంత స్ట్రాంగ్గా లేవని ఒక
చాలా స్టడీ చెప్తుంది,
స్టడీస్ చెప్తున్నాయి. And the results are seen.
అవును, కరెక్ట్.
ఇంతకుముందు మోకాళ్ళ నొప్పులని మనం ఎంతమందిని చూసేవాళ్ళం, ఉండేవాళ్ళు ఎవరో బాగా ఓల్డ్ ఏజ్ అయిపోయిన వాళ్ళు. ఇప్పుడు 35కే వస్తున్నాయి, 40కే వస్తున్నాయి.
అవును అవును.
ఇప్పుడే ఒక పొలిటీషియన్కి, ఒక ఫీమేల్కి విజయవాడ నుంచి వచ్చారు. ఆవిడ మంచి పోస్ట్లో ఉన్నారు. సో ఈ సివియర్ నీ జాయింట్ పెయిన్స్, ఇంకా పొలిటికల్గా మూవ్ అవుతున్నప్పుడు తప్పకుండా నిలబడాల్సి వస్తుంది, నడవాల్సి వస్తుంది, ఎక్కువసేపు ట్రావెల్ చేయాల్సి వస్తుంది. ఆ విషయం కనుక్కుంటే ఏంటంటే ఆమె పొలిటికల్గా అంత యాక్టివ్గా ఉన్నా కూడాను ఇంటి పని మొత్తం చేస్తారంట. This is another reason.
అది
బాడీ ఎంతని ఒప్పుకుంటుంది మనల్ని.
కరెక్టే సార్.
నువ్వు మార్నింగ్ అంతా 10-11 వరకు ఇంట్లో పనిచేసి, మళ్ళీ పరిగెత్తుకొని వెళ్ళి బయట పనిచేసి, పొలిటికల్గా మూవ్ అయ్యి నిలబడ్డము, అది ఇది, మళ్ళీ ఇంటికి వచ్చారు 11, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మిగతా వర్క్.
అవును.
సో ఇవన్నీ రీజన్స్ అనమాట మోకాళ్ళ నొప్పులకి. ఆ రీజన్స్ తోటి ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఎక్కువ అవుతుంటే మోకాళ్ళకి ట్రీట్మెంట్లు కూడా ఎక్కువైపోతున్నాయి.
కరెక్ట్ కాదు, అంతే కదా సార్.
నీడ్ అక్కడ ఉంది, నీడ్కి తగ్గట్టుగా ట్రీట్మెంట్లు, ట్రీట్మెంట్ ఎక్స్ప్లాయిటేషన్స్. ఇప్పుడు అలోపతిలో ఒక రెండు ట్రీట్మెంట్స్ ఉంటాయి, ఒకటి surgical treatment, non surgical treatment. ఇప్పుడు అలోపతి లేకుండా హోమియోలో ఉన్నాయి, ఆయుర్వేదిక్లో ఉన్నాయి. ఇవన్నీ కొంచెం ప్రిస్క్రైబ్డ్ అండ్ అథారిటీ ఉన్న మెడికల్ ఫీల్డ్స్. ఏవేవో ఉన్నాయి క్వాక్స్ ఇచ్చేవి. ఒకడు కాలుస్తానంటాడు, ఒకడు గిల్లుతానంటాడు, ఒకడు సూత్తో గుచ్చుతానంటాడు, కప్పింగ్ అంటారు. అంటే ఎంతైతే నీడ్ పెరుగుతుందో మోకాళ్ళ నొప్పులు అన్ని కొత్త కొత్త ట్రీట్మెంట్స్ పుడుతున్నాయి,
పుట్టుకొస్తున్నాయి. కరెక్టే సార్. బట్ కామన్గా వచ్చే పెయిన్ అది బాగా క్రానిక్ అయిపోయి 1, 2, 3, 4 స్టేజెస్ గురించి మనం గతంలో చాలాసార్లు మాట్లాడారు మీరు కూడా. మరి దానికి అంటే స్టేజ్ వైజ్ మీరు అప్రోచ్ అవుతారా, లేక ఫస్ట్ స్టేజ్ అయితే ఇదిగో ఇది చాలు, second stage okay nerve block చేద్దాం, థర్డ్ స్టేజ్ ఓకే PRP ఇద్దాం, అలా అలా అనుకుంటారా సార్? లేకపోతే
అంటే ఇది ఉంది. అది రూల్ ఏమంటే ఇప్పుడు నీ పెయిన్ వచ్చినప్పుడు ప్రతి ఆర్థోపెడిక్ బుక్లో ఒకటే రాసి ఉంటుంది. ఫస్ట్ అసెస్మెంట్, తర్వాత పెయిన్ కిల్లర్స్, తర్వాత లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్, ఎక్సర్సైజెస్, తర్వాత ఇంజెక్షన్ థెరపీస్. ఇవన్నీ ఫెయిల్ అయితేనే సర్జరీ. కానీ ఇప్పుడు రివర్స్ అయిపోతుంది, ఇవన్నీ ట్రై చేయట్లేదు ఎవరు. సో అది ప్రాబ్లం అన్నమాట. అందుకని మీరు అన్నట్టు గ్రేడ్స్ అన్నవి గ్రేడ్స్ వరకు ఎవరు చూడడం లేదు.
డైరెక్ట్గా సర్జరీకి వెళ్ళిపోతారు.
ఎందుకు? ఆ గ్రేడ్ 4కి వెళ్ళే వరకు ఎన్నో బయట ట్రీట్మెంట్లు తీసేసుకొని లాస్ట్కి ఇంకా అలోపతిక్ డాక్టర్ దగ్గరకు వచ్చేసరికి అంగ నీకు ఇంకా ఆపరేషనే అన్నట్టు. సో ఇవి పక్కాగా అలోపతిక్ డాక్టర్స్ ఫాలో అవ్వాలి ఇనిషియల్ స్టేజ్ నుంచి ఇలా ఇలా ఇలా.
అంతే. అవును
ఎందుకంటే ఇప్పుడు కొత్త ట్రీట్మెంట్స్ ఏవైతే ఇప్పుడు రీజనరేటివ్ థెరపీలు వచ్చాయో అవి ఎక్సలెంట్గా వర్క్ చేస్తున్నాయి. అది కానప్పుడు అప్పుడు సర్జికల్ అనమాట.
అవును, అర్థమైంది సార్. అయితే మరి ఈయన ఆర్థోపెడిక్ సర్జన్ కదా, ఈ ప్రథమేష్ పటేల్ అని ఆయన ఎందుకంత అంటే ఈ విషయాన్ని ఒప్పుకుని ఉంటారు, 60 ఏళ్ళు లోపు వాళ్ళకి అసలు సర్జరీలు చేయొద్దు అని, ఇతర ఆప్షన్స్ చూడాలని చెప్పి ఎందుకని ఉంటారు ఆయన?
ప్రథమేష్ జైన్, యా ప్రథమేష్ జైన్ అన్న మాట కాదు ఇది. ఏ 10-15 సంవత్సరాల నుంచి ఇదే డిక్టం ప్రతి చోట ఉంది, ఫాలో అవ్వట్లేదు ఎవరు.
అదే ఫాలో అవ్వట్లేదు. ఓకే.
అతను ఎందుకన్నాడు అంటే అందరికి తెలిసిన విషయం, 60 వరకు సర్జరీస్ చేయకూడదని, చేయకుండా వేరే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి. ఇందులో రెండు ఇష్యూస్ ఉన్నాయి. ఒకటేంటంటే ఆయన అన్నదానికి క్రెడిబుల్ అథారిటీ ఏంటంటే ఆయుష్మాన్ భారతి అని ఒక హెల్త్ స్కీమ్ ఉంది, నరేంద్ర మోడీ గారు స్టార్ట్ చేశారు. దీంట్లో అన్ని ట్రీట్మెంట్స్ ఫ్రీ.
అవును
వాళ్ళు ఏం చేశారు, 60 లోపల నీ రీప్లేస్మెంట్ చేసుకోవద్దు అందులో పెట్టేశారు. అది చెప్పడం కోసము ఆయన ఆ మాట అన్నారు. ఎందుకంటే ఎవరు వినట్లేదు ఈ మాట. 60 లోపల అన్ని నాన్ సర్జికలే ట్రై చేయాలి, అప్పుడు కానప్పుడు 60 తర్వాత వాళ్ళకే ఇది చేయాలన్న విషయము ఆయుష్మాన్ భారతిలో ఉంది.
అవును, కరెక్ట్.
ఇది national health scheme, very prestigious scheme, దీన్ని అందరూ ఫాలో అవ్వాలని చెప్పడానికి ఆయన ఆ మాట అన్నారు.
సో ఇది ఎప్పటి నుంచో ఉంది, తెలియదు ఎవరికి.
అదే. మామూలుగా కూడా సార్, ఇప్పుడు సర్జరీ అంటే చాలామంది భయపడతారు, ఎవరు ఇష్టపడరు. కాకుండా కూడా సరే సక్సెస్ఫుల్గా సర్జరీ ఒక 50 years చేశారనుకోండి, ఫెయిల్ అవ్వచ్చు. ఫెయిల్ కాకపోయినా దానికి నీ క్యాప్స్కి ఒక లాంగివిటీ ఉంటుంది కదా, ఒక కొన్నేళ్ళాక మళ్ళీ తీసేయాలి కదా సార్. ఎన్నేళ్ళు సార్?
ఎవ్వరు చెప్పలేరు.
చెప్పలేరు.
ఎవరైనా చెప్పారంటే కూడా తప్పే. అంటే అందరు అంటారంటే 10 years, 15 years, 20, 25 అంటారంటే అవి ఏంటంటే అన్నీ ఇంప్లాంట్స్ యొక్క age.
కానీ
This doesn't warrant that నీకు నువ్వు 20 years నొప్పి ఉండదని. అర్థమవుతుందా?
అదే.
మోకాలు నొప్పికి అష్యూరిటీ కాదు అది. అది నీ ఇంప్లాంట్ యొక్క ఏజ్.
ఏజ్ వరకు చెప్తారు అంతే.
అది 15 years అది ఉంటుంది. బట్ అది కాక వేరే దాని వల్ల నొప్పి రావచ్చు కదా మోకాళ్ళలో.
అంతే కదా. అవును.
మీరు నీ ఆస్టియోఆర్థరైటిస్ అంటే రెండు బోన్స్ దగ్గరకు వస్తాయి. మీరు ఇవి తీసేసి ఇంప్లాంట్స్ పెట్టి గ్యాప్ క్రియేట్ చేస్తారు అంతే, అంతకంటే ఏం లేదు. సో ఆ గ్యాప్ క్రియేట్ చేసినప్పుడు ఆ ఇంప్లాంట్స్ కొంత ఏజ్ వరకు మన బాడీ బరువుని బేర్ చేస్తాయి. దాని తర్వాత ఈ ఇంప్లాంట్స్ కూడా దగ్గరకు వస్తాయి కదా, అప్పుడు డిఫరెంట్ పెయిన్స్ రావచ్చు.
అవును. అంతే అంతే.
సో అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు చెప్పే years is the age of the implant.
అదే.
It doesn't say that మీకు అన్ని సంవత్సరాలు నొప్పి ఉండదని. నొప్పి వేరే కారణాల వల్ల రావచ్చు కదా.
అవునవును, అంతే కదా.
లిగమెంట్స్ ఉంటాయి, మజిల్స్ ఉంటాయి, టెండాన్స్ ఉంటాయి, వీటి వల్ల రావచ్చు, బోన్స్ వల్ల రావచ్చు, రెస్ట్ ఆఫ్ the bone ఉంటుంది దానివల్ల రావచ్చు.
కరెక్ట్.
సో అందరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీకు నీ మీద ఆపరేషన్ జరిగినంత 100% ఇది ఫుల్ ప్రూఫ్ కాదనమాట. అంటే వేరే కారణాల వల్ల కూడా పెయిన్ రావచ్చు.
కరెక్ట్. సో అసలు సింపుల్గా అప్రోచ్ అవ్వాలంటే ముందు నొప్పి ఉంది, నొప్పిని ఎలా నివారించాలి, అది స్ట్రైట్ థింకింగ్.
నివారించాలి కాదు, ఎందుకు నొప్పి వచ్చింది. ఇప్పుడు పెయిన్ వచ్చిందంటే వెంటనే అది ఆస్టియోఆర్థరైటిస్ కాకపోవచ్చు. పెస్ ఆన్సరిస్ బర్సైటిస్ అనేసి ఉంటుంది. నీకు medial collateral ligament, lateral collateral ligament అని ఉంటాయి. వాటికి డ్యామేజ్ అయితే రావచ్చు, అవి స్ట్రెయిన్ అయితే రావచ్చు, క్వాడ్రిసెప్స్ మజిల్ వీక్నెస్ అయితే రావచ్చు, మెనిస్కస్ డ్యామేజ్ అయితే రావచ్చు, కార్టిలేజ్ డ్యామేజ్ అయినా రావచ్చు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, మోకాలు నొప్పి వచ్చింది, ఏజ్ అయిపోయింది అనగానే పెద్ద ఆపరేషన్స్కి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం.
అవును.
జనాలందరూ అట్లే ఉన్నారు, చేసే ఆ డాక్టర్ కూడా. అది కాదు, ఫస్ట్ మనం కనుక్కోవాల్సింది ఏంటి, ఎందుకు నొప్పి వస్తుంది? ఏదో చిన్న పార్ట్ వల్ల వస్తుందేమో, ఎవరికి తెలుసు. ఒక స్కానింగ్ చేసుకొని దాన్ని కరెక్ట్ చేసుకోవడం ద్వారా నువ్వు ఆ సర్జరీని చాలా రోజులు పోస్ట్పోన్ చేసుకున్నావు.
కరెక్ట్.
సో ఇది కనుక్కోవాలంటే పెయిన్ జనరేటర్ అంటాం. పెయిన్ ఎక్కడ జనరేట్ అవుతుందని ఫస్ట్ కనుక్కుంటే ట్రీట్మెంట్ సింపుల్ అయిపోతుంది.
అంతే కదా.
అంతే కదా.
సో అలా సార్, అయితే మరి మీ దగ్గరకు వచ్చి ప్రిస్క్రిప్షన్ ఫర్ సర్జరీ వాళ్ళకి ఆల్రెడీ ఇచ్చి, నేను ఇదిగో అండి ఇది ఇచ్చారు కానీ నేను ఆపరేషన్ చేయించుకోను, నాకు మీరు ఏం చేసి పెడతారని మీరు ప్రొలాంగ్ చేసి సర్జరీ అవాయిడ్ చేసిన కేస్ స్టడీస్ ఏమైనా ఉన్నాయా? చాలా అన్నీ అవే దాదాపు.
అన్నీ అవే దాదాపు కాదు, అందరూ ఫస్ట్ ఆర్థోపెడిషియన్ దగ్గరికి వెళ్తారు.
అంటే సర్జరీకి వెళ్ళి వాడు వచ్చారా?
ఎందుకంటే అందరికీ అలవాటు కదా. మోకాలు నొప్పి వచ్చింది, మన ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాం వెంటనే ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళమంటారు. ఆర్థోపెడిక్ డాక్టర్ చూస్తాడు. కొంతమంది డాక్టర్ లేదులేమ్మా ఇది చాలా ఎర్లీ స్టేజ్ ఉంది నేను చేయను అంటారు, కొంతమంది చేస్తానంటారు. కానీ ఇక్కడ ఇష్యూ ఏంటి, ఆప్షన్ పేషెంట్ది, మంది కాదు.
అవును.
పేషెంట్ నా దగ్గరికి వస్తారు, అన్నీ వాళ్ళ దగ్గర ఉన్న చిట్టా ఉంటుంది కదా ఆర్థోపెడిక్, అన్ని లోపల పెట్టారు, చూపించరు. ఎందుకు, ఎక్కడ నేను మళ్ళీ సర్జరీ అంటానని.
ఆహా, వాళ్ళు అలా భయపడతారు.
అంతే కదా. ఇప్పుడు నేను కూడా అమ్మ అంతమంది పెద్ద పెద్ద డాక్టర్లు చూశారు కదా, సర్జరీ చేసేసుకోండి అంటానేమో అన్న భయంతో చూపించకుండా, సార్ నాకు ఇది ఉంది, ఇది ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది, నేను ఇన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నాను, మీరు ఈ ట్రీట్మెంట్ చేస్తానన్నారు, మీరు చేయగలరా లేదా, Simple, straight forward.
అంతే.
నేను చూస్తాను, చూసి అమ్మా ఇది బాగా అరిగిపోయిందమ్మా, మీరు సర్జరీకి వెళ్ళండి బెటర్ అంటే, సార్ నా దగ్గరికి వచ్చే పేషెంట్లు ఎవ్వరు కూడా సర్జరీ అంటే ఇష్టం ఉండదు సార్, మీరు చేయగలరా లేదా, నేను ఎవరిని, పెయిన్ మేనేజ్మెంట్ స్పెషలిస్ట్ని.
అవును,
సో వాళ్ళ సర్జరీకి ఇష్టం లేనప్పుడు, సర్జరీకి వెళ్ళకూడదు అన్నప్పుడు నేను తప్పకుండా వాళ్ళ పెయిన్ని ఏదో ఒక మార్గం ద్వారా తగ్గించాలి, తప్పదు, అది మెడికల్ ఎథిక్స్, అది తప్పకుండా తగ్గించాలి.
తగ్గించే ప్రయత్నం చేస్తారు. అవును
నన్ను చాలా మొన్న ఏదో కాన్ఫరెన్స్ నేను టాక్ ఇస్తుంటే ఒక డాక్టర్ అడిగాడు, ఆర్థోపెడిక్ డాక్టర్, సార్ బాగానే ఉంది, మీరు పిఆర్పి చేస్తున్నారు, ప్లాస్మా థెరపీ చేస్తున్నారు, రీజనరేటివ్ థెరపీలో మీరు బాగా ఎక్స్పర్ట్, మరి ఏ కేసుకి ఆపరేషన్కి మీరు పంపిస్తారు, ఏ కేసుకి మీరు పిఆర్పి కానీ ప్లాస్మా థెరపీ చేస్తారు చెప్పండి అంటే, నేను అన్నాను ఆప్షన్స్ మనవి కాదండి, పేషెంట్ది ఆప్షన్. పేషెంట్కి అన్నీ తెలుసు, ఇదేం జబ్బు కాదు, ఇది క్యాన్సర్ జబ్బు కాదు, హార్ట్ స్ట్రోక్ కాదు, మయోకార్డియల్ ఇన్ఫెక్షన్ కాదు, బ్రెయిన్ ట్యూమర్ కాదు, సింపుల్ డీజనరేటివ్ కండిషన్. అంటే ఏంటి, అరుగుదల వల్ల వచ్చే నొప్పి. అప్పుడు అటువంటి దానికి పేషెంట్కి ఆప్షన్ మనము ఇవ్వాలి. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ప్రపంచం అవేర్నెస్ అంతా వచ్చి ఆప్షన్ వాళ్ళు తీసుకుంటున్నారు. సార్ నాకు ఇది గ్రేడ్ 4 ఆస్టియోఆర్థరైటిసే, ఎక్స్రే నాది ఇట్లుంది, నాకు ఆపరేషన్ వద్దు, ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను ఆపరేషన్, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆపరేషను, నాకు ఆపరేషన్ వద్దు, మీరు చేస్తారా లేదా, మీరు పెయిన్ మేనేజ్మెంట్ స్పెషలిస్టు, మీరు నా పెయిన్ తగ్గిస్తారా లేదా? తప్పకుండా తగ్గిస్తాం. ఆస్టియోఆర్థరైటిస్ మనం ట్రీట్ చేయడంలే, పెయిన్ మేనేజ్మెంట్ చేస్తున్నాము, పెయిన్ తగ్గిస్తున్నాము with safe and simple injection techniques.
Sir, ఇప్పటికీ మీరు ఎపియాన్ పెట్టినప్పటి నుంచి, అంతకు ముందు నుంచి కూడా ఎంతమందికి లెక్క పెట్టారు అసలు?
అంత పర్ఫెక్ట్ లెక్క పెట్టలే, must be more than 50,000 range రఫ్గా. నీస్ లే అంత అట్లా ఉండదు.
పర్మనెంట్గా తగ్గిపోయిన వాళ్ళకి లేకపోతే?
సో ఏ ట్రీట్మెంట్లో కూడా పర్మనెన్సీ ఉండదు, ఏ ట్రీట్మెంట్లో 100% ఉండదు.
సో తగ్గిపోతుంది, మెయింటైన్ చేస్తూ ఉండాలి, అప్పుడప్పుడు వచ్చి
మెయింటైన్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు 3-4 ఇయర్స్ తర్వాత మళ్ళీ వస్తారు కొంతమంది, సార్ అప్పుడు బాగు 3-4 ఇయర్స్ బాగుంది సార్, ఈ మధ్య ఏదో యూఎస్ వెళ్ళాను, చార్ధామ్ యాత్రకి వెళ్ళాను, ఇంక చెప్పినా వినరు కదా వీళ్ళు, కొంచెం నొప్పి వచ్చింది సార్.
అదే.
నొప్పి రావచ్చు, అప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ స్కాన్ చేస్తాం. స్కాన్ చేస్తే ఆ రోజు ప్రాబ్లం ఆస్టియోఆర్థరైటిస్ కాకపోవచ్చు, వేరేది ఏదైనా అవ్వచ్చు, దాన్ని ట్రీట్ చేస్తాం.
కానీ చార్ధామ్ యాత్రకు వెళ్ళడం వర్త్ it sir. అంటే నొప్పున్నా కూడా ఎలాగో మీరు పెయిన్ తగ్గించేస్తారు, నడవాలి, కానీ మీరు పెయిన్ తగ్గించేస్తారని ఒక నమ్మకం ఉంటే అదొక లైఫ్ టైం.
నడవాలా? నేను చార్ధామ్ యాత్ర తప్పకుండా వెళ్ళే వాళ్ళకి ఏం చెప్పంటే, నేను చేస్తాను, వెళ్ళు రా, కొంత డ్యామేజ్ ఏంటో మళ్ళీ చేస్తాను, ఇంకంతే కదా, సింపుల్.
మళ్ళీ చేద్దాం, అంతే జీవితం అంతే కదా సార్. ఎక్కడ పర్ఫెక్ట్ బాడీస్ ఎవరికి ఉన్నాయి సార్?
ఎవరికి ఉండవు.
అలా పర్ఫెక్ట్ బాడీ ఉండి ఊరికే కూర్చోవడం కంటే అదే.
తప్పకుండా చార్ధామ్ యాత్రకి వెళ్తానన్న వాళ్ళని మనం వద్దన్న వెళ్తారు, డోలీలోనే వెళ్ళిపోతారు.
అవును,
సర్లేమ్మా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకో, వెళ్ళు, వెళ్ళాక కూడా కొంత డ్యామేజ్ అవుతుంది, అది కూడా సెట్ చేస్తాను.
అది
ఇంకా వాళ్ళ కోరికను ఎందుకు కాదనకూడదు?
అంతే కదా సార్. సో గోల్డెన్ రూల్ ఏంటంటే జీవితంతో అఫ్ కోర్స్ మనకి తప్పనివి ఎలాగో కార్యక్రమాలు అవుతూనే ఉంటాయి. యాత్రలు కావచ్చు, ఇంట్లో బాధ్యతలు, పనిచేసే నిలబడి ఉండే వాళ్ళకి ఇంకా పరిస్థితి ట్రాఫిక్ కానిస్టేబుల్స్కి వాళ్ళకి చెప్పక్కర్లేదు, టీచర్స్కి వీళ్ళందరికీ.
టీచర్స్.
సరే, వాటన్నిటితో పాటు ఏంటంటే లాస్ట్ రిసార్ట్ ఆపరేషన్, కత్తి పడకూడదు శరీరం మీద సాధ్యమైనంత వరకు.
ఎగ్జాక్ట్లీ.
అంతకంటే ముందు చాలా మంచి మంచి ఆప్షన్స్ ఇప్పుడు ఇంకా లేటెస్ట్ అడ్వాన్స్ PRP కూడా వచ్చింది మీ దగ్గర. సో దాన్ని తప్పకుండా ఓపెన్ మైండ్తో, ఓపెన్ నీస్తో, క్లోజ్డ్ నీస్తో ఎక్స్ప్లోర్ చేస్తే never open your knees again అని.
క్లోజ్ నీస్తో, నెవర్ ఓపెన్.
అది it's very very reassuring sir. So
అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అవేర్నెస్ మొత్తం మన 4 స్టేట్స్లో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు వచ్చేసింది. ఏంటి వచ్చింది? Surgery is a very good option, but సర్జరీకి ముందు ఇంకా మంచి ఆప్షన్స్ ఉన్నాయి.
అది
అందుకనే పేషెంట్ ఆప్షన్సే ఇప్పుడు అయిపోయినాయి. మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు వాళ్ళకి. మనం చేసేది ట్రాన్స్పరెంట్గా, ఇది జరుగుతుంది, ఇది జరుగుతుంది, నేను ఇది చేస్తున్నాను, మీరు ఇలాగ డిసిప్లిన్డ్గా స్ట్రిక్ట్గా ఉండాలి, అంతే.
అది right.
As simple as that.
So అది విషయం అన్నమాట. 60 ఏళ్ళు లోపు వాళ్ళు అసలు సర్జరీ చేసుకోవాల్సిన అవసరం కూడా లేకుండా పెయిన్ మేనేజ్మెంట్ అంటే పెయిన్ అప్పుడు వచ్చినప్పుడు తగ్గించుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఇంకా మరిన్ని వివరాలు కావాలంటే అఫ్కోర్స్ సుధీర్ దారా గారు అందరికీ అందుబాటులో ఉంటారు, సుపరిచితులు. ఎపియోన్ పెయిన్ క్లినిక్కి రావచ్చు మీరు. అన్ని స్కానింగ్లు ఇక్కడే జరుగుతాయి. వారే నిర్ణయించి సూచనలు ఇస్తారు. డెసిషన్ మీది, సర్జరీ కావాలా వద్దా, అంతే కదా సార్?
అంతే.
Thank you very much sir.
Thanks అమ్మా, నమస్కారం.
నమస్తే.